వరంగల్ పట్టణానికి చెందిన పర్స వసుంధర ఇటీవల వెలువడిన బ్యాంకింగ్ ఫలితాల్లో ఒకేసారి రెండు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. ఇండియన్ బ్యాంక్లో క్లర్క్, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో లోకల్ బ్యాంక్ ఆఫీసర్ ఉద్యోగం సాధించి యువతకు ఆదర్శంగా నిలిచారు. ఆమెను పలువురు కాలనీ వాసులు ప్రశంసించారు. ఈ సందర్భంగా వసుంధర మాట్లాడుతూ రెండు ప్రభుత్వ ఉద్యోగాలు సాధించడం చాలా సంతోషంగా ఉందని అన్నారు. మొదటి ప్రయత్నంలో రాలేకపోయినా నిరుత్సాహపడకుండా పట్టుదలతో శ్రమించానని చెప్పారు. కష్టపడి ఇష్టంగా చదివితే ఎంతటి విజయాన్నైనా సాధించవచ్చని, ఈ విజయం వెనుక తన తల్లిదండ్రుల సహకారం ఎంతో ఉందని అన్నారు.
నేను బ్యాంకింగ్కి ప్రిపేర్ అవుతున్నా. రెండు వేల ఇరవై ఒకటి నుంచి నేను మెయిన్స్ ఎగ్జామ్స్కి రాస్తున్నా. నాలుగు సంవత్సరాల నుండి నాలుగు ఇంటర్వ్యూలకి నేను అటెండ్ అయినా. అయితే మొన్నటి దినం ఏప్రిల్ ఫస్ట్న బ్యాంక్కి రిజల్ట్స్ రిలీజ్ అయినప్పుడు ఐబిపిఎస్ ఐబిపిఎస్ వాళ్ళ నుండి నాకు ఇండియన్ బ్యాంక్ క్లరికల్లో ఉద్యోగం పొందుకోవడం జరిగింది. అలాగే నిన్నటి దినమందు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో లోకల్ బ్యాంక్ ఆఫీసర్గా నేను సెలెక్ట్ అవ్వడం జరిగింది. అనుకోని రీతిగా చదువుతూ ఉన్నప్పుడు రెండు ఉద్యోగాలు నేను పొందుకోవడం అనేది బా నా తల్లిదండ్రులకి అదొక గర్వకారణంగా ఉంది. ఎన్నో ఫెయిల్యూర్స్ని నేను ఫేస్ చేసినప్పుడు నా వెనకాల నిలబడి నన్ను సపోర్ట్ చేసి ఈ రీతిగా నన్ను నిలబెట్టిర్రు. అలాగే నాలాగా కష్టపడుతున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మీరు చదువుతున్న చదువుని మధ్యలో వదిలేయకుండా మీకు ఏదైతే దేనిపైన అయితే పట్టుదల ఉందో, సాధించగలమన్న నమ్మకం శక్తి మీకు ఉందో, అలాగే కోచింగ్ తీసుకుంటూ ప్రిపేర్ అవుతూ మీరు అనుకున్న దాంట్లో తప్పకుండా విజయం మీరు కూడా నాలాగా పొందుకుంటారని నేను మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను.